2047 నాటికి వికసిత్ భారత్ ప్రతి భారతీయుడి లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఢిల్లీలో నిర్వహించిన niti aayog సమావేశానికి అధ్యక్షత వహించిన ప్రధాని 2047 నాటికి అనుకున్న లక్ష్యాలను సాధించేందుకు చేపట్టాల్సిన ప్రణాళికపై చర్చించారు. అంతర్జాతీయంగా వస్తున్న అవకాశాలను అందిపుచ్చుకుంటూ పెట్టుబడులకు అనుకూలమైన విధానాలు రూపొందించుకోవాలని ప్రధాని సూచించారు. వందేళ్లకొకసారి వచ్చే మహమ్మారులను సైతం ఎదుర్కొన్నామని ప్రధాని వివరించారు. భారతీయ యువత శ్రామిక శక్తి ప్రపంచ దేశాలకు చోదక శక్తిగా మారిందన్నారు. నైపుణ్యంతో కూడిన యువత తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రభుత్వాలు అడుగులు వేయాలన్నారు. పరిశోధనలు, నూతన ఆవిష్కరణలతో మరిన్ని అవకాశాలను అందిపుచ్చుకునేలా కార్యాచరణ చేపట్టాలని ప్రధానమంత్రి సూచించారు.